నా పేరు ఏడుదొడ్ల వెంకటరెడ్డి అండి. నేను ఆలయం చైర్మన్. మా గ్రామం నరసింహాపురము. ఇక్కడ ఈ ఆలయం చైర్మన్ అండి నేను.
సార్, మీరు చైర్మన్గా ఈ బుగ్గా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు ఎప్పటి నుంచి చేస్తున్నారు? మీరు చేసిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారు సార్?
నేను చైర్మన్ ఇంకా సంవత్సరం అవ్వలేదండి. నేను మొన్న ఫిబ్రవరిలో అయ్యాను. రేపు ఫిబ్రవరి వస్తే 1 ఇయర్ అవుతుంది. నేను అయిన తర్వాత ప్రస్తుతం మెయిన్ ఒకటి ఏంటంటే గజస్తంభం లేకుండా దానికి దాని ప్రతిష్టాపన అంటే వారం రోజుల ప్రోగ్రాం పెట్టి చాలా పెద్ద కార్యక్రమం పెద్దగా చేయించాను, అది ఒకటి చేయించాను. అది తర్వాత గుడికి కూడా ఇంకా శిలాతోరణం కొంచెం పెంచడం ఒకటి, తర్వాత ఇక్కడ నుంచి అక్కడికి రోడ్డు ఒకటి, తర్వాత కళ్యాణ మండపం పెంచే కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ నేను ఎండోమెంట్లో చేశాను, ఆల్రెడీ పెట్టేశాను. అవి వస్తాయి. అవన్నీ నాకు నా పీరియడ్లో చేపిద్దామని చాలా నాకు ఆశిస్తున్నాను నేను. అది
సార్, ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి? బుగ్గా లక్ష్మీ నరసింహస్వామి అంటే అసలు ఏంటిది? టెంపుల్ ఏంటి? ఇక్కడ ఎక్కడ నిలిచింది సార్?
బుగ్గ అంటే ఇక్కడే టెంపుల్ నిలిచింది, ఆ రాయి కింద నిలిచింది ప్రస్తుతం అది. ఇక్కడ బుగ్గ అంటే ఏంటంటే స్పెషల్గా బుగ్గ వాటర్ ఫాల్స్, వాటర్ రావడం అంటే రాళ్ళ నుంచి వాటర్ రావడము. అక్కడ గుండం కూడా రాళ్ళ మధ్యనే ఉంటుండే మొత్తం గుండం. అది స్పెషల్గా మనం ఎవరు తయారు చేసింది కాదు, అది దేవుడిని నిర్మించుకునేది ఆ గుండం. అక్కడనే మేము చిన్నప్పుడు స్నానాలు చేసేది. మేమందరం చిన్నప్పుడు ఎడ్ల బండి మీద వచ్చేది ఇక్కడికి. అప్పుడు ఏ కార్లు బైకులు ఎవరికి లేవు. అప్పటి నుంచి మేము చూస్తున్నాం మా తాతల అప్పటి నుంచి చాలా పురాతన టెంపుల్, మంచి మనం అనుకున్న కోరికలు నెరవేర్చే దేవుడు ఇక్కడ ఒకటి. ఇది
సార్, ఇక్కడ అంటే టెంపుల్స్ ఇప్పుడు యాదగిరి గుట్ట అట్లా ఏదో ఒక ప్రత్యేకతలు ఉంటాయి సార్. ఈ బుగ్గా లక్ష్మీ నరసింహస్వామికి ఒక టెంపుల్ యొక్క ప్రత్యేకతలు ఏంటి సార్?
ఇక్కడ ఏంటంటే కోరికలు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఎవరికైనా పనులు కావాలంటే మొక్కుంటే కోరిక మంచిగా ప్రతిష్ఠిస్తే మంచిగా అందరికి పనులు అయిపోతాయి. దాదాపు ఒకటి.
సార్, ఇది ఇక్కడ మీరు చైర్మన్గా అయిన తర్వాత ఈ టెంపుల్ని ఎలాంటి అభివృద్ధి చేస్తున్నారు? ఇంకెంత చేయాలనుకుంటున్నారు? ఈ టెంపుల్ని ఎండోమెంట్లు వేశారా?
నా ఎండోమెంట్ ఉందండి ప్రస్తుతానికి. ఎండోమెంట్లు అయ్యి 8-9 సంవత్సరాలు అయింది ఎండోమెంట్లు అయ్యి. ఈ ఎండోమెంట్ ఈ సంవత్సరం నేనున్న పీరియడ్లోనే ఇవన్నీ కావాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు నేను అనుకున్నానని చెప్పి ఆ కళ్యాణ మండపం ఒకటి పెంచాల్సి వస్తుంది. తర్వాత శిలాతోరణం ఒకటి మనం గజస్తంభం పెట్టినాం కాబట్టి దానికంటే పైన శిలాతోరణం బయట ఉంచాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ నుంచి మనం ఫస్ట్ ఎక్కడి నుంచి అయితే మెయిన్ నుంచి ఎంటర్ అయినామో అక్కడ ఒకటి దాని ఆర్చ్ అంటే ఆర్చ్ ఒకటి అక్కడ మెయిన్ టెంపుల్కి పెడితే అక్కడ నుంచి వచ్చే వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది. అది ఇక్కడ నుంచి అక్కడ రోడ్డు ఒకటి మంచిగా కావాలని నా కోరిక ఒకటి.
సార్, ఇప్పుడు 9 సంవత్సరాల నుంచి ఎండోమెంట్లు వేసినాం అన్నారు సార్. అభివృద్ధి చూస్తే ఏం లేదు, ఇక్కడ మొత్తం అడవి ప్రాంతంగానే ఉంది సార్. మరి మీరు ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీరు చైర్మన్ అయిన తర్వాత ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు టెంపుల్ని?
అది ఇవన్నీ నేను చెప్పిన ఏం చేయాలనుకుంటాను ఇప్పుడు. అవి ఆర్చ్ అంటే అక్కడ ఒకటి మన ఫస్ట్ నరసింహపురం దగ్గర మళ్ళాం కదా, అక్కడ బెస్ట్ మెయిన్ ఆర్చ్ ఒకటి పెద్దది ఈ టెంపుల్ పేరు మీద. అక్కడ నుంచి ఇక్కడ రోడ్డు ఒకటి మంచిగా, తర్వాత ఇక్కడ కళ్యాణ మండపం ఒకటి, ఈ గుడి కూడా హైట్ కొంచెం పైన పెంచుకుంటే దానికంటే బాగుంటుందని చెప్పి అదొకటి కావాలి. అది అవన్నీ చేసుకుందామని వాళ్ళు కోరిక.
సార్, ఇక్కడ ఈ గుడి టెంపుల్కు ప్రత్యేకించి టెంపుల్కు ఎలాంటి అంటే సీసీ కెమెరాలు కానీ చుట్టుపక్కల అసభ్యక చాలా ఉన్నాయి సార్, జరుగుతున్నాయి అక్కడ కూడా. వాటి రక్షణ కోసం, భద్రత కోసం మీరు ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు సార్?
అంటే వాళ్ళు కూడా పోలీసు బందోబస్తు అంటే పోలీసు వాళ్ళకు కూడా సెక్యూరిటీ తీసుకుంటే బాగుంటుంది ఆశ ఒకటి మాకు. పోలీసు వాళ్ళు ఉంటే ఇలాంటి జరగకుండా మంచిగా ఉంటాయని చెప్పి ఒకటి. అది
సార్, ఇప్పుడు పోలీసులను పెట్టాలని మీరు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్?
పోలీస్ స్టేషన్లో ఇవ్వలేదు, ఇద్దామని అంటే ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇచ్చినప్పుడు వచ్చి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ప్రత్యేకంగా వాళ్ళు వచ్చినప్పుడు ఉంటే భక్తులందరూ పెరిగినప్పుడు వస్తే ఇంకా బాగుంటుంది అందరికి. ఎప్పుడు ఉంటే ఇక్కడ ఎల్లవేళ.
సార్ ఇక్కడ ఆల్రెడీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి సార్. అక్కడ టాయిలెట్స్ కట్టడం కానీ రూములు కట్టడం కానీ జరిగిందంట. మీరు అంటే అది చాలా వరకు అయినట్టే.
అవి కాలేదు, ఇంకా కావాలి అవన్నీ.
గత ప్రభుత్వాలలో ఉన్న సర్పంచులు కూడా దాన్ని కూలగొట్టడం, వాటిని అమ్ముకోవడం ఇవన్నీ జరిగినాయి అంటున్నారు సార్. ఎంతవరకు వాస్తవం ఇది?
అవి అంటున్నారండి, అవి కొన్ని ఆవులు ఇస్తే అమ్ముకున్నారు అని అవన్నీ అంటున్నారు, జరుగుతున్నది. అవి అవన్నీ నిజాలు కావచ్చు, నేను ప్రత్యేకంగా చూడలేదు వాటిని అనే టాక్ అయితే ఉన్నాయి అట్లా వరకు. అవి ఇప్పటికి ఏంటంటే కొన్ని టాయిలెట్స్ కావాలి మనకి ఇక్కడ. అవి కొన్ని వచ్చి ఉండే వాళ్ళకు కూడా నైట్ నిద్ర చేద్దామంటే కొన్ని రూమ్స్ ఉంటే బాగుంటుంది వాళ్ళకు, ఆ సెక్యూరిటీ ఒకటి ఉంటే బాగుంటుంది. ఇంకా కొంచెం
అవును సార్, ఇప్పుడు ఈ కోనేరు కూడా ఉంది సార్. ఆ కోనేరు కూడా చాలా అధ్వానంగా ఉంది. టెంపుల్కు అది కోనేరు లెక్క లేదు, ఒక మడుగులాగా ఉంది. దాని అభివృద్ధి కోసం దాంట్లో వినాయకులను కూడా వేసారు సార్. దాని అభివృద్ధి కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారు చైర్మన్గా?
అది నీట్గా చేస్తే బాగుంటుంది అంతే. దాన్ని కొంచెం చెత్త లేకుండా నీట్గా దాన్ని చేపిద్దామని ఆలోచన. అది గ్రామ పంచాయతీ వాళ్ళతో కానీ ఎవరితో చేయించి దాన్ని నీట్గా చేపిద్దామని అనుకుంటున్నాం. అది
సార్, గత ప్రభుత్వంలో ఉన్న కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి టెంపుల్కు ఎలాంటి నిధులు తీసుకొచ్చింది సార్ ఈ ఎండోమెంట్కు సంబంధించి? ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చింది, రాజగోపాల్ రెడ్డి గారు గట్ల ఈ టెంపుల్ అభివృద్ధి కోసం ఎలాంటి సహకారాలను అందిస్తున్నాడు?
అంటే ఆ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు ఒకటి బోర్ ఒకటి వేయించారు కదా, ఆ బోర్ ఒకటి వేయించారు, బోరు సక్సెస్ అయింది, వాటర్ బాగానే ఉంది. అది ఇప్పుడున్న ఈ ఎమ్మెల్యే గారు కూడా బోర్ ఇంకోటి అవసరం ఉంటే వేపిస్తాను వీళ్ళు కూడా మాట ఇచ్చారు, అది ఇస్తా అంటున్నారు. ఇక్కడ ఉన్న ఇవన్నీ మళ్ళీ ఇంకోటి ఆ జాతర అయ్యేటప్పుడు రథం గుంజేటప్పుడు కొంచెం రోడ్డు కూడా కరెక్ట్గా లేదు, అది అక్కడ అది కూడా సరి చేయమంటే చేస్తామని చెప్పి అన్నారు, కానీ కాలేదు. అవన్నీ కావాలని ఆశలు ఒకటి
అంటే సార్ ఇప్పుడు అక్కడి నుంచి రోడ్డు కూడా లేదు సార్. ఆ ఊర్ల నుంచి ఇక్కడ వరకు రోడ్డు మార్గం కూడా కరెక్ట్ లేదు. రేపు ఉత్సవాలు జరిగినా జాతర జరిగినా రావడానికి ప్రజలకు భక్తులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ రోడ్డు నిర్మాణం కోసం ఎండోమెంట్కు మీరు ఏమైనా వినతి పత్రాలు ఇచ్చారా సార్?
ఇచ్చామండి. ఆ ఎండోమెంట్ కోసం ఈ డెవలప్మెంట్స్ ఇవన్నీ కావాల్సిన కార్యక్రమాలను రాసి ఇచ్చి కూడా 1.5 మంత్ అయింది నేను ఇచ్చి, అది కూడా అయితే తొందరలోనే. తర్వాత ఎమ్మెల్యే గారిని కలిసి రోడ్డు గురించి 2 సార్లు పత్రాలు ఇచ్చినాం, అవన్నీ రాసిచ్చి అయితే అవి దానికోసం ఎదురు చూస్తున్నాం మేము కావాలని చెప్పి తొందరగా.
సార్ ఈ ఎండోమెంట్ శాఖ కొండా సురేఖ మేడం గారికి అంటే మంత్రివర్యులకి ఈ టెంపుల్ గురించి మీరు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
ఇచ్చాం కదండి, ఇస్తేనే కదండి మాకు, ఇస్తేనే ఎండోమెంట్ నుంచి వాళ్ళు సిగ్నేచర్ పెడితేనే మాకు వస్తుంది కదా చైర్మన్ పదవి ఒకటి. మేము వీళ్ళందరి నుంచి తీసుకున్న తర్వాత లాస్ట్కి అక్కడ చేసిన తర్వాతనే మాకు వస్తుంది, మేడం ఇచ్చినాకనే మాకు.
అంటే సార్ గతంలో ఉన్న చైర్మన్ ఈ అభివృద్ధి కార్యక్రమాల కోసం భక్తులకు అందుబాటులో ఉండి అయ్యగారులకు అందుబాటులో ఉండి చాలా చేసిండంట. మీరు వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఉంటారని తెలిసింది. నెల 2 నెలలు 3 నెలలకు ఒకసారి వచ్చిపోతున్నారని కూడా తెలుస్తుంది సార్. ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు
లేదు, నేను కూడా వారం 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 లేక 15 రోజుల లోపు నేను ప్రతి దాదాపుగా వారం వారం వస్తాను. నేను ఎక్కడున్నా వారం వారం వచ్చిపోతున్నాను. నేను ఇదంతా ముందున్న చైర్మన్లు కూడా వాళ్ళిద్దరు హైదరాబాద్లో ఉన్నారు, నేను కూడా హైదరాబాద్లోనే ఉంటాను, ఎవరమైనా అందుబాటులోనే ఉంటాం. నేను దాదాపుగా వారానికి ఒకసారి తప్పకుండా వచ్చిపోతాను, వారం 3-4 రోజులకి ఒకసారి ఇక్కడే ఉంటాను నేను. అది మీరు పూజారిని తెలుసుకోవచ్చు, ఎవరైనా చెప్తారు అట్లా.
సార్? ఇక్కడ ఎప్పుడెప్పుడు కార్యక్రమాలు అంటే ఆ పున్నాలని, అమావాస్యలని, ఇట్లాంటి జాతరలని ఇట్లాంటివి జరుగుతాయి. ఏ ఏ సమయంలో చేస్తారు సార్ ఇక్కడ?
అదేంటండి, ఉగాది అప్పుడు జాతర ఒకటి ఉంటుంది. తర్వాత మన శ్రీరామనవమి చేసినాము, దసరా అప్పుడు మన ఉట్లు కూడా ఇచ్చినప్పుడు కార్యక్రమం ఆ రోజు ఉండి నేను స్పెషల్గా ఉండి ఈడే ఉండి అందరం వచ్చినాం. దాదాపుగా 100-150 మంది వచ్చారు. ఆ రోజు ఇక్కడ అన్నప్రసాదాలు పెట్టినాము, అందరితో చేసిన పెద్ద కార్యక్రమం చేయించినాము. అది శ్రీరామనవమి మంచిగా గొప్పగా చేయించినాము. అప్పుడు ఏ కార్యక్రమం నేను ముందు నుండి చేపిస్తున్నాను, నేను నాకు అందరు సహకరిస్తున్నారు.
సార్, ఇప్పుడు మీ పదవి ముగిసే వరకు మీరు ఈ టెంపుల్ని ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? ఇక్కడున్న భక్తులకు, వచ్చిపోయే భక్తులకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఫైనల్గా?
అదేనండి, ఇప్పుడు మెయిన్ ఆ శిల అదొకటి, టెంపుల్ పైన గుడి హైట్ పెంచడం ఒకటి, ఆ రోడ్డు ఒకటి నీట్గా చేయించుకోవడం, తర్వాత టాయిలెట్స్ ఒకటి, తర్వాత కళ్యాణ మండపం ఒకటి, ఆ రూమ్స్ ఎవరైనా వచ్చి ఉండాలనుకున్న రూమ్స్ ఒకటి, సెక్యూరిటీ ఒకటి నాకు కావాల్సింది అన్నది జాగ్రత్త.
సార్, ఇప్పుడు భక్తులకి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఎవరు ఎందుకు రావాలి, ఈ ప్రత్యేకత దాని?
భక్తులకి ఏంటంటే ఎవరికైనా కోరికలు కోరుకుంటే కోరికలు నెరవేర్చే దేవుడు అతనిది. మనం ఏమనుకున్నా కానీ ఆరోగ్యపరంగా కానీ వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండి కోరుకున్నా కానీ నెరవేరుతాడు. అది స్వయంభూ వెలిసిన స్వామి.
వచ్చే భక్తులకి మీరు సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి, చెప్పండి.
అంటే ఇది స్వయంభూ వెలిసిన దేవుడు లక్ష్మీనరసింహ, బుగ్గా లక్ష్మీనరసింహ దేవస్థానము. ఇక్కడ ఎవరికి ఏమి కోరికలున్నా కోరుకున్నా నెరవేర్చే దేవుడు. అదొకటి కావాల్సింది.
లక్ష్మీ నారసింహాయ మంగళమేరాజనం లక్ష్మీ క్షీరవసదే శ్రీరంగేశాయ శ్రీనివాసాయ మంగళం మంగళం అస్సు దేశాయ మనాచార్య భగవై అస్సు దేశాయ మంగళం దేవరాజాయ మంగళం శతకోపాయ మంగళం. తీసుకో, తీసుకో, హారతి తీసుకో. లక్ష్మీ నారాయణ తిరుపభ్యాసం లక్ష్మీ నారసింహ మంగళ నీరాజం లక్ష్మీ క్షీరవసదే శ్రీరంగాయ శ్రీనివాసాయ మంగళం మంగళం ఆచార్య మంగళం శ్రీమతి నారాయణ లక్ష్మీ నారసింహ మంగళ నీరాజనం. నమో లక్ష్మీనారాయణ సర్వభ్యోం శతమానం భవతి శతాయుష్యపురుష ఆయుష్యేంద్రపస్య కనకధనక ఆరోగ్యమస్సు ఆయుష్యమస్సు కనక లక్ష్మీ నారసింహ ఓం శతమానం భవతి శతాయుష్యపురుష ఆయుష్యేంద్రపస్య కనకధనక ఆరోగ్యమస్సు ఆయుష్యమస్సు కనక లక్ష్మీ నారసింహ కటాక్షం ఓం శతమానం భవతి శతాయుష్యపురుష శతంతే ఆయుష్యేంద్రపస్య కనకధనక ఆరోగ్యమస్సు ఆయుష్యమస్సు కనక లక్ష్మీ నరసింహ కటాక్షం ప్రాప్తిరస్తు. నా పేరు సేగోజు లక్ష్మీ నరసింహ. నేను ఇక్కడ గత ఒక 8 సంవత్సరాలుగా అర్చకుడిగా పనిచేస్తున్నాను. నిత్యము దీపారాధన, ధూపదీప నైవేద్యారాధన చేస్తుంటాను. అలాగే పౌర్ణమికి, అమావాస్య కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నాము. వచ్చిన భక్తులకు అర్చనలు చేసి వారికి తీర్థప్రసాదాలు ఇచ్చి వారికి ఒక ఆలయ పురాణం గురించి ఈ స్వామివారు ఎన్నో సంవత్సరాల కింద వెలిచినాడు. ఈ స్వామివారిని నమ్ముకుంటే వారికి కోరుకున్న కోరికలు తీర్చగలడని చెప్పేసి వచ్చిన భక్తులకు కూడా మేము సంభాషణ కొంచెం చేసి ఎక్స్ప్లెయిన్ చేసి వారికి తీర్థప్రసాదాలు ఇచ్చి పంపిస్తున్నాము. కొంతమంది కూడా మేము ఇక్కడ మొక్కిపోయిన తర్వాత కూడా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది, మేము కూడా మంచిగా జరిగిందని చెప్పేసి కొంతమంది మళ్ళీ మళ్ళా మళ్ళీ వచ్చి పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వచ్చిపోయారు కూడా, వచ్చి ఆ స్వామికి మొక్కుకున్న కోరికలు కూడా చెల్లించి వెళ్ళిపోవడం కూడా జరిగిందండి. మాకెంతో మామూలుగా చుట్టుపక్కల ఊర్ల వారు కానీ మా ఊరు వారు కానీ బాగానే సాయం చేసుకుంటూ ఈ స్వాతి రోజు లేదా 2 రోజులకోసారి, 3 రోజులకోసారి, వారానికి ఒకసారి శనివారం నాడు ప్రత్యేకంగా కంపల్సరీ వస్తారండి. శనివారం ఆదివారంలో వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని పోతారు.
ఇక్కడ ధూపదీప నైవేద్యాలకి ఖర్చులకు ఏ విధంగా డబ్బులు వస్తాయి? భక్తులు ఇస్తారా లేక ప్రభుత్వం నుంచి వస్తున్నాయి?
ప్రభుత్వం ధూపదీప నైవేద్యం నుంచి ప్రభుత్వం నుండి మాకు శాలరీ వస్తుందండి. ఆ శాలరీ అంటే ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు, కానీ పడుతుంది. కానీ నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి పడుతుంది. అలాంటి టైంలో అది పడినప్పుడు మేమే చేతి నుంచి పెట్టుకొని పెడతాము. మామూలుగా భక్తులు వచ్చిన వాళ్ళు ఇస్తే ఆ పైసలు కూడా దేవునికి యూజ్ చేసుకుంటామండి మేము. కానీ శాలరీ మాత్రము 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇట్లా పడే అవకాశం ఉందన్నమాట. ప్రతి నెల మాత్రం ఈ టైంకి పడుతుందని మాత్రం లేదనమాట. ఇంకా శాలరీ పడకుండా మేమైతే మా దేవుడు కాబట్టి మేము నిత్య దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేసుకుంటున్నామండి. మేము శాలరీ కోసం ఆశపడకుండా మేము కూడా ఇక్కడ ఉండి మా స్వామివారిని ఎంతో వారికి వచ్చిన వారి భక్తులకు తెలియజేసే కోసం, అభివృద్ధి చెందే కోసం మేము కృషి చేస్తున్నాము.
సార్, ఇక్కడ వేల మంది చాలామంది భక్తులు వస్తున్నారని తెలుస్తుంది సార్. మరి ఉండి ఏర్పాట్లు చేస్తారా? ఉండి ఎప్పుడు ఇస్తారా? ఆ అమౌంట్ ఎక్కడికి వెళ్తే ఎవరికి ఇస్తారు సార్?
అంటే ఉండి అన్నప్పుడు మేము బ్రహ్మోత్సవాలకు ముందు కానీ, మామూలుగా ఉండి ఎక్కువైనప్పుడు కానీ అందరి చైర్మన్ సమక్షంలో ఇప్పుతామండి. గుండి ఇప్పినప్పుడు స్వామివార్లకు గుడికి ఏమన్నా ఏర్పాటు కావాల్సినప్పుడు, ఈ గుళ్ళో ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ పైసలు ఉండే పైసలు మాత్రం వాడుకుంటామండి మేము.
అంటే మీరు వచ్చిన భక్తులకి అట్లా ఎలా చేస్తారు పూజలు? అంటే మీరు అయ్యగారు అన్నట్ట లేక వేరే ఏదైనా?
అది ఇక్కడ ఉండి మేము అధికారంగానే చేస్తామండి మేము. అంటే స్వామివారి అర్చకుని కాబట్టి అధికారంగా మేము వచ్చిన భక్తులకు అర్చనలు చేసి వారికి తీర్థప్రసాదాలు ఇస్తామండి.
అంటే మీరు ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తారు సార్ ఇక్కడ?
మేము 2017 నుంచి పనిచేస్తున్నామండి. అంటే 5, 6, 8 ఇయర్స్ అవుతుందండి మేము ఇక్కడ పనిచేయబట్టి 8 ఇయర్స్ అవుతుంది. 8 ఇయర్స్ నుంచి మేము ప్రతిరోజు ఉదయం మార్నింగ్ 6 o'clock వచ్చి 10 వరకు ఉండి మళ్ళీ పోయి ఇంటికి పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ మధ్యాహ్నం దానికి ఉండి ఇట్లా భక్తులు వస్తే ఎవరన్నా ఇట్లే మేము అందుబాటులో లేనప్పుడు ఎవరన్నా ఫోన్ చేస్తే ఎవరినొకరిని మా వాళ్ళని పంపించేసి వాళ్ళకు తీర్థప్రసాదం ఇవ్వడం, వారికి ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుందండి.
అంటే ఇక్కడ కోరికలు నెరవేరిన భక్తులు మొక్కులు ఏ రూపకంగా తీర్చుకుంటారు సార్?
అంటే మొక్కులు అంటే ధన రూపంలో కానీ ఇస్తారండి. లేదంటే ఏమన్నా మేము మామూలుగా స్వామివారికి ఏమన్నా చేస్తాము, కవచం చేపిస్తామన్నళ్ళు, అతోరణం చేపిస్తున్న వాళ్ళు ఇట్లా వచ్చి ఇది కూడా ఆ మకర తోరణం కూడా దాత ఇచ్చింది అండి. లోపల మన స్వామివారి మీద మకర తోరణం పెట్టాము, అదొక భక్తురాలు ఇచ్చింది. ప్లస్ ఈ ముఖద్వారానికి కూడా కవచం కూడా భక్తుడే ఇచ్చాడు. మాకు కోరుకున్న కోరికలు తీరా అని చెప్పేసి ఆ స్వామివారికి ముఖవాటి కోసం అది ముఖద్వారానికి ఇచ్చారండి. మామూలుగా ఈ స్లాబ్ కూడా అలాగనే వేయించామండి. వచ్చిన భక్తులతోని చందాలు చేసి ఈ స్లాబ్ వేయించుకున్నాము. ఇప్పుడు కూడా సేమ్ ఇంత ముందుకు మేము ఎన్వైర్న్మెంట్లో 10 lakhs deposit చేశామండి. అది కూడా భక్తుల రూపంగానే చేశాము. మేము భక్తుల దగ్గరికి పోయి చందాలు అడిగి భక్తుల రూపంలో చేసి 10 lakhs deposit చేశాము. ఆ 10 lakhs deposit చేయడం వల్ల మాకు 50 lakhs ఇస్తామని చెప్పారు. ఆ 50 lakhs ఇప్పుడు ప్రపోజల్లో జరుగుతుంది. మా చైర్మన్గా కృషి చేసి దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయారండి ఫైలు. ఒక మా అంటే ఒక 2-3 నెలల్లో కూడా ఆ అమౌంట్ కూడా మాకు అకౌంట్లో పడతాయి. అకౌంట్లో పడగానే ఈ యొక్క నిర్మాణాన్ని పునర్నిర్మాణం చేసుకొని పైన గోపురము ముందల చుట్టూ వెలివేషన్ చేయించుకొని ఈ యొక్క స్లాబ్ను మంచిగా చేసుకొని జాలలు పెట్టుకొని మంచిగా అభివృద్ధి చేసుకుందామని చూస్తున్నాం. మా చైర్మన్ గారి సమక్షంలో ఎంతో చేయాలని మేము కూడా ముందుకెళ్ళాలని ఆ చైర్మన్ గారిని కోరుకుంటున్నాము.
సార్, ఇక్కడ గోశాల ఏర్పాట్లు లేవు అంటే గతంలో ఉండే అని తెలిసింది, ఇప్పుడు లేవు అంటే ఆ వచ్చిన గోవులను కూడా అమ్ముకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే నవగ్రహ విగ్రహాలకు కూడా ఇక్కడ ఏమి లేదు. అట్లాంటి పూజలు చేయాలంటే కూడా వచ్చిన భక్తులు వెనుదిరిగిపోతున్నారని తెలుస్తుంది. దీనికోసం మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు సార్?
మేము నవగ్రహాలు పెట్టేయాలని చూస్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన అమౌంట్తోని మా చైర్మన్ గారు వచ్చి కొంచెము ప్లానింగ్ ఉందండి బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ గుడి అనేది ఫారెస్ట్లో ఉన్నది. మాకు ఎన్విరాన్మెంట్ ఆఫీసర్లు చెప్తా కానీ రిజిస్టర్ చేయమంటే చేయట్లేదు. కాకపోతే ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ వల్ల రిజిస్ట్రేషన్ అవ్వడం వల్ల ఇది ఎన్విరాన్మెంట్లో పడ్డదండి గుడి. కాకపోతే ఈ ల్యాండ్ మార్క్ అనేది మాకు ఎక్కడ లేదు. మా ల్యాండ్ మార్క్ చేయమని ఎన్విరాన్మెంట్ని కోరుతున్నాము. ఆమె చేస్తా చేస్తా అని చెప్పి చేస్తున్నారని చెప్పేసి ఇంకా చేయలేదు. చేసిన తర్వాత ఈ ల్యాండ్ మార్క్ తీసుకొని పక్కకు నవగ్రహాలు ప్రతిష్టాపించుకొని గోశాలలు ఇట్లా మూత్రశాలలు అన్నీ చేయించుకోవాలని చూస్తున్నాము మేము. ఇంత ముందుకున్న చైర్మన్లు పట్టించుకున్నారు కానీ అంత రాజకీయ పరంగా పోయి అంతగానం పట్టించుకోవాలి. కొంచెం ముందుకు జరిపారు. ఆ ముందుకు ఇంకా మా చైర్మన్ గారు, ఇప్పుడున్న చైర్మన్ గారు ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాము మేము.
అంటే 7 ఇయర్ నుంచి మీరు పనిచేస్తున్నారు కదా, అప్పుడున్న చైర్మన్లు అప్పుడున్న సర్పంచ్లకు తేడా, ఇప్పుడున్న చైర్మన్కు ఇప్పుడున్న సర్పంచ్కి తేడా అంటే మీరు కూడా వాళ్ళకు వెళ్తారు?
మేము ఇప్పుడున్న చైర్మన్ కూడా మేము కూడా అడుగుతున్నామండి. మేము చైర్మన్ కూడా అడిగి చార్ల్స్ పోయి అక్కడ అడ్మిట్ ఆఫీస్కి పోయి మరి అడిగి మీరు తెలుసుకొని రండి, తీసుకొని రండి అని చెప్పేసి మేము కూడా చెప్తున్నాము. ఆ సార్ కూడా పోతున్నారు, చైర్మన్ సార్ కూడా పోతున్నారు. పోయి తెలుసుకొని ఒక 2-3 నెలల్లో అభివృద్ధి కార్యక్రమాల పనులు శంకుస్థాపన చేస్తామని చెప్తున్నారు మా చైర్మన్ గారు.
మీరు ఇక్కడ నిత్య పూజలు చేస్తారు కదా, ఇక్కడ చాలా వరకు అమ్మాయిలు అబ్బాయిలు వచ్చి మందు కూడా తాగటం జరుగుతుంది. ఇప్పుడు మేము కూడా చూసాము ఇక్కడ వచ్చి తాగుతుంటే, మేమేం అనలేం కదా వాళ్ళని. అట్లాంటి వాటి కోసం మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
మేము వచ్చిన వారికి భక్తులు కూడా మేము చెప్తున్నామండి, ఇలాంటివి ఈ స్వామి దగ్గర ఇలాంటివి పనికిరావు, ఇలాంటివి చేయొద్దు, మీరు వస్తే దర్శనం చేసుకొని పక్కకు పోయి ఎంజాయ్ చేసుకొని కానీ ఇలాంటి ఆవరణంలో చేయకండి, వచ్చిన భక్తులకు ఇబ్బంది కలగనీయకండి చెప్తున్నామండి మేము.
ఈ గుడి ప్రత్యేకత గురించి భక్తులకు ఒకసారి వివరించండి.
ఈ గుడి అతి పురాతనమైన గుడి, కోరుకున్న కోరికలు తీర్చే గుడి. యొక్క ఇంచుమించు ఒక 100 సంవత్సరాల ఎబో నుంచి ఉండే. అంతకుముందుకు వేరే భక్తులు వేరే ఒక ఆయన మా పక్క ఎవరైనా చేసేది. మేము వచ్చిన కాడ నుంచి మాత్రం వచ్చిన భక్తులకు సౌకర్యాలకు కొద్ది ఆటంకం ఉన్నా కానీ వచ్చిన భక్తులు మాత్రం ఆ యొక్క స్వామిని నమ్ముకొని కోరుకుంటే ఆ యొక్క కోరుకున్న కోరికలన్నీ తీర్చగా ఆ స్వామికి తీర్చిందని చెప్పేసి భక్తుల కనక ధన రూపంలో కానీ వస్తు రూపంలో కూడా ఇవ్వడం జరిగింది మాకు. ఇంకా కొంతమంది కూడా వచ్చి మామూలుగా ఇట్లా ఫోన్ చేసి అయ్యగారు మేము వస్తున్నాము, ఇక్కడికి వస్తున్నాము, మాకు మంచిగా అనిపించింది, మీరు ఉండని చెప్పేసి ఫోన్లు చేసి చెప్తే మేము కూడా వాళ్ళకు ఉండి వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా తీర్థప్రసాదించి ఆ స్వామివారి దీవెనలు ఇచ్చి పంపిస్తున్నామండి మేము కూడా.
అంటే లాస్ట్ మీరు ఒక టెంపుల్లో 8 ఇయర్స్ చేస్తున్నారు కదా, మీకు ప్రమోషన్లు కానీ బదిలీలు కానీ ఏముండవా?
ఇంక ఇప్పటివరకు అయితే ఏం రాలేదు సార్ మాకైతే, బదిలీలు కానీ ప్రమోషన్లు కానీ ఇంకేం రాలేదు ఇప్పటివరకు అయితే. కానీ ముందు భవిష్యత్తులో చెప్పలేమండి. ఇంకా
అంటే మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం ఇవ్వాలని కోరుకుంటున్నాం, ప్రమోషన్లు కానీ బదిలీలు కానీ ఇవ్వాలని కోరుకుంటున్నామండి. ప్రమోషన్లు ఇస్తే మాకు కూడా ఆతృత ఉంటుంది కదా సార్, చేయాలనికే చేయనికే అరే వచ్చారు గవర్నమెంట్ వచ్చారు 10 మందికి తెలిసింది, మేము కూడా ఇంకా చేయాలని ఆతృత ఉంటుంది కదా, మాకు కావాలని కోరుకుంటున్నామండి మేము.
అంటే ఇప్పుడు మీ అర్చకుల సమస్యలపైన కొత్త మంత్రి కొండా సురేఖ మేడం దగ్గరికి ఏమైనా తీసుకెళ్లారా?
ఆమె కూడా మాకు ప్రతి నెల మాకు కూడా జీతాలు వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాం. ఆమెని ఒకసారి వచ్చి ప్రతి ఒక్క దేవాలయానికి వచ్చి ఆమె సందర్శించుకొని ఉన్న సమస్యలను తెలుసుకొని ఆ యొక్క మాకు కూడా ఎంతో కృషి చేయాలని ఆమెని కోరుకుంటున్నామండి మేము.
Okay, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu TV.